ప్రభుత్వ ఉద్యోగికి పదవీ విరమణ సర్వసాధారణమని, అయితే ఉద్యోగంలో కొనసాగినంత కాలం తన విధులను నిక్కచ్చిగా నిర్వహించడం గొప్ప లక్షణమని, అదే కోవాకు ఏఈఓ ఆవుల శ్రీనివాసరావు చెందుతారని వ్యవసాయ శాఖ కడప ఏడీఏలు సుబ్బారావు, నరసింహారెడ్డి, జిల్లా ఏఈఓ అసోసియేషన్ అధ్యక్షులు A Prabhakar Reddy, A P N G O association నాయకులు సాంబశివారెడ్డి, హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు వెంకట సుబ్బారెడ్డి, పుష్పరాజ్ తదితరులు కొనియాడారు. బద్వేలుపట్నంలోని కళ్యాణ మండపంలో ఏఈఓ శ్రీనివాసరావు పదవీ విరమణ సందర్భంగా సన్మాన సభను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏఈఓ శ్రీనివాసరావు చేసిన సేవలను కొనియాడారు. అనంతరం Kadapa urban development society chairman Singasani Mohan, వ్యవసాయ శాఖ, హార్టికల్చర్, సెరికల్చర్ తదితర శాఖల అధికారులు ఏఈఓ శ్రీనివాసరావు దంపతులను పూలమాల శాలువాలతో ఘనంగా సత్కరించారు.
మాట్లాడాలంటే ఏమి మాటలు రావట్లేదు సీరియస్గా. చాలా సంతోషంగా ఉంది. డాడీ గురించి చెప్పుకోవడానికంటే మీ మాటల్లో వినాలనే చాలా సంతోషంగా ఉన్నది మాకు. ఇంకా ఇంత సంతోషంగా, ఎందుకంటే ఈ యొక్క సెలబ్రేషన్ కోసం మమ్మీ డాడీ చాలా అంటే చాలా ఈగర్గా వెయిట్ చేశారు. వాళ్ళకంటే ఎక్కువగా మేము కూడా వెయిట్ చేసాం. టూ ఇయర్స్ బ్యాక్ మాత్రమే ఈ రిటైర్మెంట్ అయిపోతుంది అనుకున్నాం, కానీ టూ ఇయర్స్ వెయిట్ చేసేటట్లు జరిగింది ఈ సిచ్యువేషన్. ఎవరు కూడా ఈ రిటైర్మెంట్ ఫంక్షన్ కోసం ఇంతగా ఈగర్గా వెయిట్ చేసి ఉండరు. మా ఫ్యామిలీ మెంబర్స్ చాలా అంటే చాలా ఈగర్గా వెయిట్ చేసినందుకు దానికి మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే డబుల్ ట్రిపుల్ అంతకంటే ఎక్కువగా గ్రాండ్ సక్సెస్ఫుల్గా జరిగిందని మేము భావిస్తున్నాము. ఇంకా.
సందేహం లేదు, అతిశయం కూడా కాదు. నా ఉన్నతికి కారణము మా శ్రీమతే, దాంట్లో డౌట్ ఏం లేదు. అట్లయితే నేను అట్లని ఇంతవరకు ఎప్పుడు ఏ కండిషన్ పెట్టేది కాదు, అన్నట్టు టయానికి రా అనేది కాదు. వయసు రీత్యా ఈ మధ్య కాలంలో కొంత తగ్గించుకోవాలని చెప్పి సలహా ఇచ్చేదే కానీ ఎంతో మరి ఆ దైవ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యేదానికి ప్రథమ కారకురాలు ఆమె అయితే ఇన్స్పైర్ ఏదో ఎదురుగున్న ఈ.
నేను ఇట్లా మాట్లాడుతా ఉన్నా. పైగా ఈ రోజు ఈ వేదిక మీద సగం మంది రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది రిటైర్మెంట్ దగ్గర అయిన వాళ్ళు ఉన్నారు. ఇంకొక జోకు తమాషా ఏంటంటే, ఆ ప్రభుత్వం నాలుగు సంవత్సరాలు పదవీ కాలం పొడిగించకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు లేరు, అందరూ రిటైర్మెంట్ అయిన వాళ్ళే. వాళ్ళందరిలో నేను ఒక్కనే విశిష్టత ఇది, ఏ మాట అనాలో తెలియదు. ఆ పెద్దలలో కూర్చొని ఉన్నా. మా రమేష్ సార్ కూడా అడిగిన, సార్ మైక్ ఈ సార్ నీకు దండం పెడతా అంటే, నువ్వు విశిష్టత ఇది లాస్ట్ అంటాడు. మాట్లాడుతూనే ఉన్నారు, కింద నుంచి పిలుస్తా ఉన్నారు కూతుర్లు, అల్లుళ్ళు, స్నేహితులు, అభిమానులు. ఈరోజు సాయంత్రం అందరికి మూడుకో నాలుగో భోజనము, ఇప్పుడు కాదు వెయిట్ చేయండి అని చెప్దాం అనుకున్నా. నేనే మైక్ తీసుకొని ఎక్కువ నాకు సంతోషంగా మైక్ వచ్చింది. అలాగే సీనన్నతో నాకున్న అనుబంధాన్ని రెండే రెండు విషయాలలో అంటే ప్రతి ఒక్కరికి ఎవరో వాళ్ళతో ఒక్కొక్క.